ఇది కోటిలింగేశ్వర స్వామి వారి ఆలయం. ముందు తోరణం ఇక్కడ ఈ హైవేలో. ఈ పక్కకు వస్తే కనుక kammasandra Venugopala స్వామి గుడి అంటారు ఇక్కడ. ఇది పార్కింగ్ ప్లేస్. ఇది గుళ్ళోకి వెళ్ళే తోవ. ఇలా లోపలికి వస్తే ఇక్కడ కూడా ఇంకో తోరణం ఉంది. ఈ తోరణానికి లోపలికి వెళ్ళాలి. ఇదన్నమాట గుడి తాలూకు పరిస్థితి. పూజా సామాన్లు ఇవి కూడా ఇలా చేస్తున్నారు. షాపులు బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇది మెయిన్ గుడి. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఒక కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం ధర్మాధికారులు. ఈయన పేరేంటంటే సాంబశివమూర్తి స్వామీజీ అని చెప్పేసి అని ఇక్కడ స్వామి ఉన్నారు. ఇక్కడ ఫుట్వేర్ స్టాండ్ కూడా ఉంది. అందరూ పాదరక్షలు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. లోపలికి వెళ్తే ఇక్కడ చిన్న ఇది పెట్టారు బొమ్మలాగా, తీసుకుని లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టారు. లైన్లోంచి ఎంట్రన్స్ ఇలా వెళ్తే లైన్లోంచి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు నవరాత్రులు అవడంతో లైన్ ఫుల్గా ఉంటుందని చెప్పి పెద్దగా ఫుల్గా వేసి పెట్టారు అన్నమాట. ఇక్కడ వెళ్తూ వెళ్తూ దారిలోనే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. 20 rupees entrance ticket. Entrance నుంచి మనకి ఇలాగా కోటిలింగాలు మొత్తం అంతా కూడా ఏంటంటే కంప్లీట్గా కోటిలింగాలు కనిపిస్తాయి. ఈ గుడి తాలూకు ప్రత్యేకత ఏంటంటే మంజునాథ సినిమా ఈ గుడిలోనే తీశారు. చూడండి, అన్ని లింగాలే ఇక్కడ మొత్తం కంప్లీట్గా. ఇక్కడ కూడా కోతులు అవి ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా మొత్తం గుళ్ళో ఈ లింగాలన్నింటినీ చూస్తూ ఇలా గుడి లోపలికి వెళ్ళడం అన్నమాట. ఒక్కో చోట ఒక స్పెషల్, ఇలా ఒక్కొక్క లింగం ఒక్కొక్క చోట స్పెషల్ అన్నమాట ఇది. ఈ లింగాలన్నింటిలోనూ కూడా ఇలాగా మొత్తం అన్ని పక్కల నుంచి ఎక్కడి నుంచి చూసినా కంప్లీట్గా అన్నీ కూడా శివలింగాలు, కోటి లింగాలు ఉంటాయి ఇక్కడ. అన్ని లింగాలు ఇలా మధ్యలో చూసారా, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఈ లింగాలన్నీ కూడా డొనేట్ చేసినట్టు అనమాట. చాలామంది ఇలా డొనేట్ చేస్తున్నారు ఇక్కడ ఈ కోటి లింగాలని. చూడండి, Shri N Krishna Reddy chairman, Nagarjuna group of restaurants. అది సంగతి.
ఇలా వాళ్ళు ఒక్కలే కాదు, చాలామంది ఇలా డొనేట్ చేశారు ఈ లింగాలని. ఇదంతా కూడా డొనేషన్. అంటే ఈ కోటిలింగాలని పూర్తి చేయడానికి కొంతమంది డొనేట్ చేశారు. కొన్ని రకాలుగా అంటే డైరెక్ట్గా ఇండివిజువల్గా డొనేట్ చేసిన వాళ్ళు. అలా కాకుండా అందరి దగ్గర నుంచి చందాలు వసూలు చేసి మిగిలినవన్నింటినీ కూడా పెట్టారనమాట. ఇది ఈ లింగం ప్రత్యేకత, ఇలా ఊగుతూ ఉంటుంది ఇది. చూడండి, భక్తులు బాగానే ఉన్నారు. మంజునాథ స్వామి ఆలయం మూలస్థానం. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మూలస్థానం గుడి అన్నమాట. ఇక్కడ గుళ్ళో ఒక చెట్టు ఒకటి ఉంది సరే, దీనికి అందరూ ముడుపులు చెల్లిస్తున్నారు. ఈ చెట్టుకి కాయలు, తర్వాత ఈ పుష్పాలు చూడండి, ఇవి ఎంత బాగున్నాయంటే పెద్ద పెద్ద పుష్పాలు. నాగమల్లి అనుకుంటా, ఇది నాగమల్లి అంటారు. చూద్దాం పేరేంటని తెలిస్తే కామెంట్ చేయండి. ఇది లడ్డు ప్రసాదం కౌంటర్ ఇది కదా.
మా దేవస్థాన ప్రసాద ఇసుకోలేమా లడ్డు లడ్డు
ఇక్కడ ఆ చెట్టుకి కట్టడానికి దారాలన్నీ కూడా ఇక్కడే అమ్ముతున్నారు. దీనికి ఇది చేసుకుంటున్నారు. ఈ చెట్టు చూసారు కదా పూర్తిగా పై వరకు. ఇది నాగలింగం చెట్టుట. అదే మనం కూడా వీటిని నాగమల్లి అని చెప్పేసి అని అంటారు. కాయలు చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. ఇది మంజునాథ స్వామి టెంపుల్, మెయిన్ టెంపుల్. ఇలా వెళ్తే ఇక్కడ నుంచి ఈ చెట్టు దగ్గర నుంచి ఇలా అన్నమాట. ఇలాగ ముందుకెళ్తే ఇక్కడ లైన్లో ఉంది ఇదే గుడి మొత్తం పై వరకు కూడా చూడండి. ఫుల్గా కలర్ వేసిందే కానీ ఇది బాగుంది, కానీ మ్యాన్ మేడ్. చూసారు అంతా సిమెంటు, రాయి కట్టడం కాదు. ఇలా మంజునాథ స్వామి దేవాలయం లోపలికి వెళ్తున్నాం మనం. వెళ్తే ఇదన్నమాట లోపల గుడి. ఇక్కడ అంతా కూడా మొత్తం ఫుల్గా అన్నీ కూడా చుట్టూ కూడా ఇదే ఉన్నాయి. లోపల గుడిలో ఏంటంటే మనకి స్వామివారికి దీంట్లో నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆలయం, ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. అది అక్కడ. సో ఈ రకంగా
అబ్బాయికి వాడు తీస్తాడు. దాని దగ్గర నుంచి ఇదైతే ఇక్కడ నుంచి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, తర్వాత ఏంటంటే మంజునాథ గుడి అయిన తర్వాత ఇంకొక గుడి ఉంది ఇక్కడ, అది కూడా చూద్దాం లోపలికి వెళ్ళి. ఏంటో ఇక్కడ ధ్వజస్తంభం స్వామివారిది ఈ గుడి వెనకాతల. మామూలుగా అయితే కనుక ఇలా ఈ ధ్వజస్తంభం వెనకాల నుంచి వెళ్ళాలి, ఈ విధంగా వెళ్ళాలి. కాకపోతే ముందు నుంచి తిప్పేస్తున్నారు అంతాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ధ్వజస్తంభాన్ని చూశారు కదా, అక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఈ కిందకు వస్తే కానీ ఇక్కడ స్వామివారి పాదాలు కూడా పెట్టారనమాట.
ఈ పంచముఖ లింగాన్ని చూడండి. ఇలా 5 ముఖాలు ఉన్నాయన్నమాట ఈ లింగానికి. ఈ పంచలింగం ముందుని ఇక్కడ చూసారా మన నాగదేవతను కూడా ఎవరో ప్రతిష్ఠించారు ఇక్కడ.
పెరుమాళ్ళండి.
ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఇది వచ్చింది. అంటే లోపల ఉన్నది ఇది మూడో గుడి. ఇది మీకు సరిగ్గా కనిపిస్తే ఇది వెంకటేశ్వర స్వామి గుడి అనమాట లోపలికి. ఇందులో మొత్తం ఇంకో 2 గుళ్ళు ఉన్నాయట, 5 గుళ్ళు. అంటే ఇది గుడి కాంప్లెక్స్ అనమాట, టెంపుల్ కాంప్లెక్స్. ఈయన పంచలింగేశ్వర స్వామి ఇక్కడ. ఇక్కడ ప్రసాదం అంగడి అది కూడా ఉంది. ఇక్కడికి వస్తే ఇలాగే మనం తిరగగానే అన్నపూర్ణేశ్వరి దేవి శివాలయం అయింది, అన్నపూర్ణాదేవి లింగం అనమాట. లక్ష్మీమాత గుడి. అలాగే ఇంకా మిగిలిన కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది పాండురంగ స్వామి గుడి, పంచముఖి గణపతి, శ్రీ లక్ష్మణస్వామి. ఇది వాసవి కన్యకాపరమేశ్వరి గుడి ఇది. ఇక్కడ ఈ గుళ్ళు కాంప్లెక్స్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి ఇలా మళ్ళీ బయటకు వస్తే కనుక ఈ కోటిలింగాల దర్శనం పూర్తిగా అవ్వడానికి వీలుగా ఇది చేశారు. ఇది కాకుండా చూసారా అక్కడ మీకు పెద్ద ఈయన నందీశ్వరుడు కనిపిస్తున్నాడు. అక్కడ ఈ నందీశ్వరుడు, దాని వెనకాల నుంచి ఇక్కడ శివుడిది 108 అడుగుల లింగం ఉంది. ఈ లింగం కూడా ముందుకెళ్ళి తీస్తాను ఒకసారి. ఇది స్వామివారిది 108 అడుగుల లింగం అన్నమాట. ఈ 108 అడుగుల లింగానికి ఇందాక మనం చూసిన నందీశ్వరుడు ఇది ఇక్కడ ఉన్నాడు, కుమారస్వామి. ఇక్కడ ఈ 108 అడుగుల ఈ శివలింగానికి ముందు ఏంటంటే మనకి ఒక దీపాలు పెట్టుకునే ప్లేసు. ఇక్కడ అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు అలాగే పూర్తిగాను. మరొకసారి ఇలా 108 లింగాల్ని, కోటి లింగాల్ని అలా దర్శనం చేసుకోండి. ఇక్కడ చూసావా, ఇదంతా కూడా ఆవరణ బాగుంది. ఇదంతా కూడా మొత్తం లింగాలే.
శ్రీ శృంఖలాదేవి, శ్రీ మహాకాళీదేవి, శ్రీ గిరిజాదేవి, ఇలా 9 మంది దేవతలు ఇక్కడ ఉన్నారు. ఇంకా కూడా ముందుకెళ్తారు. పురుహూతికాదేవి, ఇవన్నీ అష్టాదశ శక్తి పీఠాలు అన్నమాట. ఇక్కడ శ్రీ వైష్ణవీదేవి, మాధవేశ్వరీదేవి, శ్రీ విశాలాక్షిదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ చాముండేశ్వరీదేవి, శ్రీ సరస్వతీదేవి, శ్రీ భ్రమరాంబికాదేవి, శ్రీ కామరూపిణీదేవి. ఇవి కరెక్ట్గా వస్తున్నాయా లేదా ఫోటోలు? శ్రీ ఏకవీరికాదేవి, శ్రీ మాంగళ్య గౌరికాదేవి, జోగులాంబాదేవి, అలంపురే జోగులాంబ, శ్రీ కామాక్షిదేవి, శ్రీ మాణిక్యాంబ, ద్రాక్షారామం మాణిక్యాంబాదేవి. ఈ విధంగా మొత్తం అష్టాదశ శక్తి పీఠాలు కూడా ఇక్కడ కవర్ చేయగలిగాం. ఇలా ఈ గుళ్ళ చిన్న చిన్నవన్నీ కనిపిస్తున్నవన్నీ కూడా అంటే శివలింగాలే. ఎవరెవరికి ఎంతెంత శక్తిని బట్టి పెట్టారు. దాదాపు 90 లక్షల చిల్లర ఉన్నాయట. అన్నిటి కూడా ఇంత పట్టడానికి ఆవరణ కూడా సరిపోవాలి కదా, కానీ బాగా పనిచేసింది. చాలా బాగుంది గుడి, ఒకసారి చూడొచ్చు. త్రిశూలం. ఇలా బయటకు వస్తే ఇక్కడ శని సింగనాపూర్కి వెళ్ళే, శని సింగనాపూర్ అంటే శనీశ్వరుడి తాలూకు ఆలయం ఉందట. అది కూడా దర్శనం చేసుకుని వెళ్ళండి. ఇంకా కొన్ని విగ్రహాలు పై వరకు కూడా ఏంటంటే లింగాలు లెక్క కోసం అని చెప్పేసి అని అన్ని చోట్ల ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టారు. ఆంజనేయ స్వామి, శ్రీ గురుదేవో భవ. ఎవరో మంచి ఇది చేసుకొచ్చారు. ఇది గోరువంకాయని చేతితో పట్టుకుని వచ్చి చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ షాప్స్లో ఈ చెక్క బొమ్మలు చాలా బాగున్నాయి. సరే, మంచి మంచి విగ్రహాలు. వీళ్ళందరూ శాండల్వుడ్ అంటున్నారు కానీ ఇవి శాండల్వుడ్ కాదు, మొత్తాన్ని వుడ్. చైనా బొమ్మలు చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే చైనా మేడ్ బొమ్మలు. మన హిందుస్థాన్ బొమ్మలు అన్నీ కూడా మానేశారు అమ్మడం జనాలు. రకరకాల పూజా సామాన్లు, ఎంటర్టైన్మెంట్కి గుర్రాలు కూడా ఉన్నాయి.
ఎంత తమ్ముడు ఇది గుర్రానికి రైడింగ్?
రైడింగ్ చిన్నోళ్ళకి 50, పెద్దలు 100.
చిన్నోళ్ళకి 50, పెద్దలకి 1000 అంట. బాగున్నాయి గుర్రాలు కూడా అందంగా ఉన్నాయి. సరదాగా ఎవరైనా పిల్లలు ఎంటర్టైన్మెంట్కి వస్తే చూడొచ్చు. ఈ ముక్తి మందిరం, ఈ ముక్తి మందిరంలో ఈ స్వామీజీ శ్రీ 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 సాంబశివమూర్తి స్వామీజీ సరే ఇదన్నమాట ఆయన ఆశ్రమం ఇది. ఆయనే ఈ గుడి మొత్తం కట్టించి దీనికి ఎంత ఇది చేసి దీన్ని వెనకాతల కష్టపడిన వ్యక్తి. పైనుంచి చూడండి, ఇదే స్వామివారి ఆశ్రమం.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మీ బెల్ ఐకాన్ని పర్సనల్లో పెట్టుకోండి. స్వస్తి. Thank you. Bye bye.